హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి నాగుల చవితి రోజు వీడియో అండి. మా ఊరికి కొంచెం దగ్గరలో అయితే ఉందండి, ఒక 2 కిలోమీటర్స్ అనమాట. పుట్ట కూడా చాలా పెద్దదిగానే ఉంటుంది. లాస్ట్ టైము చాలా సార్లు మీకు ఈ పుట్ట కూడా వీడియో అయితే తీసి చూపించాను అనమాట. మెయిన్ ఈరోజు నాగుల చవితి కాబట్టి తీశాను. ఈ రోజు నాగుల చవితి రోజే మాకు శివాలయంలో రుద్రాభిషేకం ఉందండి. అందుకే మార్నింగే వచ్చేసి ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని పాలు పోసేసి ఇంకా ఒకేసారి అభిషేకానికి జాయిన్ అయిపోతే సరిపోతుందని చెప్పి మార్నింగే వచ్చేసి ఇంకా దీపారాధన చేసేసుకొని పుట్ట దగ్గర పనంతా చేసేసుకొని ఇంకా శివాలయంకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడే కూడా జంట నాగుల దగ్గర సుబ్రహ్మణ్య స్వామి దగ్గర శివయ్యకు అందరికీ అభిషేకాలు అయితే చాలా బాగా జరిగాయండి. నాగుల చవితికి ఉపవాసం ఉంటే పుట్ట దగ్గరికి 2 సార్లు వెళ్ళాలండి. మార్నింగే తడి బట్టల మీద తిరిగేసి రావాలి. తర్వాత ఇంటికి వచ్చి స్వామివారికి ఇష్టమైన సద్దలు, వడపప్పు, చలిమిడి, కొబ్బరికాయ, తాంబూలము ఇలాంటివన్నీ అయితే సిద్ధం చేసుకొని ఇంకా మళ్ళీ పుట్ట దగ్గరికి మళ్ళీ రెండోసారి వెళ్ళిపోయి అవన్నీ ఇంకా నైవేద్యంగా పెట్టేసి అక్కడ ఉండే వాళ్ళందరికీ తలా కొంచెం ప్రసాదంగా పెట్టి మనం కూడా మిగతాది కొంచెం ఇంటికి తెచ్చుకోవాలండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తూ ఉంటాం, కానీ ఈసారి కొంచెం వీలు కాలేదండి. అందుకని మార్నింగే వెళ్ళిపోయి అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని పాలు పోసేసి ఇంకా స్వామివారికి నమస్కారం చేసుకొని అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసామండి.